వరి నాట్లు వేసిన తర్వాత 20 నుంచి 25 రోజుల లోపు మనము పంటకు అందించాల్సిన ఎరువులు ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు మనము వరి నాట్లు వేసిన తర్వాత 20 రోజుల తర్వాత మనకు పిలక దశ అనేది రావడం జరుగుతుంది. కావున ఇప్పుడు మనకు ఖచ్చితంగా ఈ ఎకరా పొలానికి, ఒక ఎకరా పొలానికి ఒక బస్తా యూరియా, అలాగే ఒక 25 కేజీల DAP, ఒక 20 కేజీల పొటాషి ఖచ్చితంగా మనం అందించాలి. ఎందుకంటే ఇక్కడ మనకు యూరియా, పొటాషి, DAP వేసినట్టయితే మనకు ఇక్కడే మనకు వేరు వ్యవస్థ అనేది గట్టిపడి మనకు అధిక పిలకలు వచ్చి పంట ఏపుగా పెరగడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. మనకు మొక్కలు పెరిగే దశలో యూరియా అనేది ఖచ్చితంగా వేయాలి. యూరియా వాడడం వల్ల మొక్కలు త్వరగా పెరుగుతాయి మరియు ఆకులు పచ్చగా ఏపుగా పెరుగుతాయి. ఈ నత్రజని మొక్కలకు అందించడం ద్వారా మొక్కలు పెరుగుదల, ఆకుల పచ్చదనం మరియు పిందెలు ఏర్పడడానికి ఇది చాలా అవసరం అన్నమాట. నత్రజని లోపించినట్టయితే ఆకులు పసుపు కలర్లో మారిపోతాయి, ఆకు చివరిలో ఎండిపోతాయి. ఈ 20 రోజుల్లో మనకు మొక్క పెరిగే దశలో పొటాషియం కూడా అవసరం అన్నమాట. పొటాషియం ఏ రకంగా పనిచేస్తుందంటే మొక్క యొక్క రోగ నిరోధక శక్తిని పెంచి తెగుళ్ళ నుంచి, చీడపురుగుల నుంచి రక్షిస్తుందన్నమాట. వరి మొక్క మట్టి నుండి ఇతర పోషకాలను శోషించుకోవడానికి పొటాషియం సహాయపడుతుంది. ఈ వరి పంటలో పొటాషియం లోపించడం వలన ఆకులు పసుపు రంగులోకి మారడము, ఆకులు అంచున ఎండిపోవడము, మొక్క బలహీనంగా ఉండటము, పంట దిగుబడి తగ్గిపోవడము జరుగుతుందన్నమాట. పంట పెరుగుదల దశలో పొటాషియం ఎరువులను ఖచ్చితంగా వాడాలి. మొక్కలు పెరిగే దశలో భాస్వరం అవసరము. భాస్వరం మొక్క వేర్ల వ్యవస్థను పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. బలమైన వేర్లు మొక్కలను నేలలో బలంగా పట్టుకోవడానికి సహాయపడుతుంది మరియు నీరు పోషకాలను గ్రహించడానికి సహాయపడుతుంది. కావున మనం ఖచ్చితంగా యూరియా, పొటాషియం మరియు ఈ భాస్వరం అనేది ఖచ్చితంగా పెరిగే దశలో ఖచ్చితంగా అందించాల్సి వస్తుందన్నమాట. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ యూరియా, పొటాషియం ఇవి వేసేటప్పుడు నీరు మొత్తం ఫుల్గా నింపి వేస్తున్నారు. అలా వేయకూడదన్నమాట. వరి పొలంలో నీరు పల్చగా ఉండిన తర్వాత ఇవి చల్లుకోవాల్సి వస్తుంది. ఇది చల్లుకున్నట్టయితే మనకు 24 అవర్స్ వరకు వాటర్తో పాటు ఈ యూరియా, పొటాషియం అన్ని భూమిలో ఇంకిపోవాలి. వన్ డే వరకు వాటర్ పెట్టొద్దు. నెక్స్ట్ డే మనము పొలంకి వాటర్ పెట్టుకోవాలన్నమాట.
ఈ రకంగా ఆరుతడి పద్ధతిలో నీళ్లు పెట్టుకున్నట్టయితే పొలానికి ఖచ్చితంగా మీ పొలం అనేది ఏపుగా పెరిగి అధిక పిలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే పొలం కూడా పచ్చగా మారుతుందన్నమాట. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నలుగురు రైతులకు అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే, జై జవాన్, జై కిసాన్.